అరటికాయ ఫ్రై వద్దు.
మరి ఏం కావాలా?
ఇది కావాలి, బంగాళదుంప.
ఉట్టి బంగాళదుంప ఏం బాగుంటుంది ఆదిత్య?
బంగాళదుంప ఫ్రై.
రోజుకొకటి ఏ? ఒకరోజు అరటికాయ, ఒకరోజు క్యారెట్. అలాగే వేళ్ళు అడ్డెట్టుకో. తెలుస్తలేదా? తీస్తున్నాగా రోజు.
కనుక్కోండి, అట్టుకెళ్ళిపోతాను. ఆదిత్య, పాలు రా బాబు. కట్ చేసింది.
ఓ పక్కన కోడిగుడ్లు.
పక్కన అన్న ఉడికిపోయింది. అది చూపిస్తాం కూడా వస్తలేదు. ఆ? ఎందుకు అలా మిదిపేస్తావు?
అన్నం కోడిగుడ్లు పడింది మరి.
పడితే ఏమైంది? ఏం కాదు. ఆదిత్య, కుదురు.
బ్యాగ్ ఇంకా రేట్ అన్నాడు, చదువద్దా?
ఏ గెరటే కొడతా.
వస్తుంది.
పాలు పెట్టేస్తాను. పాలు పెట్టేస్తాను.
పట్టుకుంది.
కాగలేదు.
రావు తల్లి మీద దగ్గరకు ఉండు.
ఏం కర్రీ? ఏం కర్రీ?
అరటికాయ ఫ్రై. ఇవేం మగ్గుతుంటాయి మన పాయింట్ తీసుకున్నావా?
ఇంకా నచ్చలేదా?
తల్లి. లోపల ఉండండి, అరటికాయ ముక్కలు వేస్తాను.
అరటికాయ ముక్కలు.
తమ్ముడు ఎక్కడికి వెళ్ళాడు?
స్నానం ఇప్పుడేగా పొయ్యి అంటించాము.
తమ్ముడు ఏంటి పోయి అంటే తమ్ముడేడి అని అడిగాను.
తమ్ముడా ఆడుకుంటాకి వెళ్ళాడు, ఆడుకుంటాకి వెళ్ళాడు. ఉత్తి ముక్కలు తిన్నట్టు. ఉప్పు కొంచెం ఉప్పు కొంచెం మస్కొచ్చేయండి.
కొంచెం వెనక్కుండు, అంత దగ్గరగా ఉంటే రాదా?
మరి మస్క ఎందుకు వస్తుంది?
అమ్మో, కాపాడు. కొంచెం వేడిగానే ఉన్నాయిలే.
వేడిగానండి కాగిన వెనకండి.
కాగినీలే. బాబోయ్ అమ్మా, అదేంటి? కుదంతయ్యమ్మ.
సరిపోద్ది అమ్మా.
BOOST.
Boost.
మీగడే అమ్మా, ఏంటమ్మా?
ఏంటి?
చీమలా?
బూస్ట్ ఏ చేమలా?
నల్లి అన్నీ మరి.
నల్లగానే ఉంటాయి బూస్ట్లో.
నిన్ను పడేసావు అటు. అటు పడేసావు.
అలా.
అమ్మోయ్, అంత చేసావేంటి?
ఓకే.
అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై, అరటికాయ ఫ్రై.
ఇది రాత్రి నాన్న తెచ్చిన బియ్యం అన్నం తెల్లగా ఉంది, బాగుంది అన్నమే.
ఇది బియ్యం చూడా చేయకుండా. అన్నం ఎంత ఉందని కూర.
అదిగో ఎక్కువే మరి మీకు.
సరిపోద్ది.
ఆ?
తెలుగు మూత మార్చలేదమ్మా. ఈరోజు మార్చరమ్మా.
మా క్లాస్లో చరణ్ లేడు.
నీ క్లాసులో ఆ?
లేడు. ఉన్నాడా? లేడమ్మా.
ఉన్నాడు అనుకో, ఇలా క్లాసులోకి వెళ్ళి మూత పుచ్చుకుని ఇలా క్లాసులోకి వెళ్ళి చరణం మూత మారిపోయింది, మూత నీది, నీ దగ్గర ఉన్న మూత నాది అని తెచ్చుకో, సరేనా? మర్చిపోకమ్మా.
మమ్మ క్లాస్లో లేడా?
అక్క ఎత్తుతుంది, ఉన్నాడంట, అక్క ఎత్తది తెచ్చి మధ్యాహ్నం.
ఉన్నాడు. లేడు, మీ క్లాస్లో ఉన్నాడు.
నీకా అక్క ఇచ్చేటప్పుడు ఆ? అక్క కంటే ఎక్కువ తెలుసు నీకు. యాస్మిని మర్చిపోకు తల్లి.
అక్కల క్లాస్లో ఉన్నాడమ్మా.
అలాగే.
మా క్లాస్లో లేడు.
తెలుగా నా మ్యాజిక్ వచ్చింది. తమ్ముడేడి ఆదిత్య రావాలి. యాస్మిని నుంచో. బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కున్నావా? స్నాక్స్కి వెళ్ళావు ఇప్పుడు, రావాలా త్వరగా.